ఈరోజు దళవారిపల్లి గ్రామంలో ప్రసన్న అగ్నిమారమ్మ జాతర నలభై నలభై ఐదవ సంవత్సరం సందర్భంగా సో ఈరోజు అమ్మవారి జాతర పంతొమ్మిదవ తేదీ ఇంకా ఇరవై ఇరవై ఎనిమిదవ తేదీ ప్రతిరోజు ఉత్సవములు వైభవంగా బ్రహ్మోత్సవములు, మామూలుగా ఉత్సవాలు, డ్రామాలు, హరికథలు, దేవు దేవుని జోడింపులు, దేవుని ఊరేగింపు ప్రతిరోజు బాగా చాలా చక్కగా జరుగుతుంది. ఈ రోజు లాస్ట్ రోజు ఇరవై ఎనిమిదో తేదీ పుష్ప పల్లకి, గుండము, గరిగ, నయాండి, భానువేడుకలు, గ్రూప్ డాన్సు ప్రతి అంతా అంతా కూడా గ్రామస్తులంతా కూడా చుట్టుపక్కల ఉండే గ్రామస్తులంతా కూడా అగ్నిమారమ్మ టెంపుల్కి వచ్చి ఆమెని ఈ రోజు సంతోషంగా అంతా పూజలకు ఇచ్చి ప్రతి ఒక్కరు కూడా గ్రామ దేవత అందరినీ కాపాడాలనేసి ప్రతి ఒక్కరు కూడా ఎంతో మంది నిరుపేదలు అమ్మవారిని ప్రతిరోజు ప్రతిరోజు భక్తితో చాలా దీంతో పవిత్రంగా అంతా గుండంలో దిగేదానికి ఆడ ఆడళ్ళు మగోళ్ళు అంతా కూడా అమ్మవారి మీద ఆశలతో భక్తితో చాలా ఆమె ఆమె మీద నమ్మకం ప్రతి ఒక్క సంవత్సరం ఒక సంవత్సరానికి ఒకసారి ఈ రోజు గుండం వైభవంగా జరుగుతుంది కాబట్టి అందరూ ఉపవాసంతో ఈ రోజు అమ్మవారి గుండంలో దిగేదానికి ఆడోళ్ళు ప్రతి ఒక్క తెలుగింటి ఆడపడుచులు ప్రతి ఒక్కరు కూడా చాలా కృషి చేసి అమ్మవారి దయ కలిపి వాళ్ళంతా కూడా అమ్మవారు వాళ్ళ మీదంతా కూడా ఏదైనా బాధలు ఇది అంతా కూడా అమ్మ ఆశీస్సులు ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వాదం ఇవ్వాలనే అమ్మని ప్రతి ఒక్కరు కూడా మేమంతా కూడా గ్రామస్తులంతా కూడా చాలా సంతోషపడుతున్నాము.